Andhra pradesh లో అంతిమ గెలుపు ఓడిపోయిన వ్యక్తిదే. ఎస్, ఎంత ఒత్తాలనుకుంటే అంత ఎగిసెగిసి పడుతుందంటారు, ఎంత కొట్టాలనుకుంటే అంతంత ఆగ్రహంతో రగిలిపోతూ విజయాన్ని సాధిస్తుందంటారు. బంతిని ఎంత వేగంగా గోడకు కొడితే అంతే వేగంగా తిరిగి మన వైపుకు దూసుకొస్తుంది అన్నది నిజం. నిజం కాదు, ప్రూవ్ అయిన అంశమే. తాజాగా అదే జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా. ఆంధ్రప్రదేశ్లో ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రిని అణిచివేయాలనుకున్నా, ఆయన కనిపించకూడదు అనుకున్నా, ఆయన మాట వినిపించకూడదు అనుకున్నా అది అసాధ్యమే తప్ప మరొకటి కాదు. ఎందుకంటే ఇవేవి కూడా తను అనుకున్న గమ్యాన్ని ఆపే శక్తిగా కనిపించడం లేదు. యావత్ పోలీస్ మొత్తం ఒక దగ్గర చేరి ఏదో చేద్దాం అనుకున్నా పాపం వాళ్ళంతా అట్టర్ ఫ్లాప్ అయ్యే కార్యక్రమాలే తాజా పరిస్థితులను బట్టి మనం చూస్తున్నాం. ఈరోజు andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి నుంచి అడుగు బయట పెడుతున్నారనే సరికి అప్రమత్తమైన రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులందరూ మొత్తం కూడా ఎక్కడికక్కడ తన ప్రోగ్రాంలకు అసలు చెక్ పెట్టేందుకు తెగ ప్రయత్నాలు జరిపారు. కానీ చివరకు ఆ ప్రయత్నాలు ysrcpparty విజయానికి దోహదపడుతున్నాయి తప్ప వాళ్ళు అనుకున్నది మాత్రం సాధ్యం కావడం లేదు. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు బయట అడుగు పెట్టడమే కాదు, తన అనుకున్న యాత్రలను పూర్తి చేసుకొని పర్యటనలను పూర్తి చేసుకొని కూడా తాను తిరిగి వెళ్ళిపోయారు. రెడ్ బుక్ రాజ్యాంగం రాష్ట్రం మొత్తం ఎమర్జెన్సీ పరిస్థితులు ఈరోజు కనబడుతున్నాయని తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. రెడ్ బుక్ రాజ్యాంగం ఏం జరుగుతుందో అందరూ చూస్తున్నారు. తాజాగా తాను ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కాకాన గోవర్ధన్ రెడ్డి గారు జైల్లో పరామర్శించేందుకు ములాఖత్ వెళ్ళారు. ఆ తర్వాత మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి కుటుంబాన్ని పరామర్శించేందుకు ఆయా ఇంటికి కూడా వెళ్ళారు. ఈ ఇద్దరి పర్యటనలో భాగంగా పోలీసులు వ్యవహరించిన తీరు jagan ఏంటి అనేది ప్రజలకు మరోసారి రుచి చూపించినట్టయింది పోలీసులు ప్రభుత్వం చేసిన తీరుకు. ఈరోజు Nellore పర్యటనలో భాగంగా ఎక్కడికక్కడ జగన్మోహన్ రెడ్డి గారి వద్దకు ప్రజలను వెళ్ళేందుకు వీలే లేదంటూ అడ్డుకట్టలు వేశారు. ఏకంగా రోడ్డులు సైతం తవ్వే కార్యక్రమాలు చేశారు పోలీసులు. కానీ ఆగిందా? ఊరుకున్నారా? లేనే లేదు. ఎగిసెగిసి పడుతున్న ప్రేమ అభిమానం ముందు పోలీసులు పెట్టిన ఆంక్షలు నేలకేసి తొక్కినట్టు అయిపోయింది పాపం. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారితో ములాఖతులో jagan పాల్గొన్నారు. అనంతరం ప్రసన్న కుమార్ రెడ్డి గారి కుటుంబం వద్దకు చేరుకొని మరి ఆ ఇంట్లో కాసేపు గడిపి వాళ్ళనందరినీ పరామర్శించి వచ్చారు. ఇక్కడ అంతా కూడా జరిగింది తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఇబ్బంది పెడదామని కాదు, వాళ్ళ సొంత పార్టీ శ్రేణులు, వాళ్ళ సొంత అభిమానులను రోడ్ల మీదకి రాకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతున్న పోలీసులకు కానీ ప్రస్తుత ప్రభుత్వానికి కానీ లెక్క మొత్తం సరిచేస్తాను వచ్చాక అని చెప్పారు.
ప్రసన్న కుమార్ ఇంటి పరామర్శ అనంతరం మీడియాతో మాట్లాడిన ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి jagan తెలుగుదేశం పార్టీ దిగజారిన తనానికి ఎందుకు ఇంతలా ఒక వ్యక్తిని, ఒక ప్రతిపక్ష హోదాలో కలిగిన వ్యక్తిని చూస్తే భయపడుతున్నారో ఇటే అర్థమవుతుందని, నా గెలుపు ఇప్పుడే ఆరంభమైందని కూడా ఆయన అన్నారు. ఇవాళ వేల మంది పోలీసులు, లెక్కలేనంత మంది డిఐజీలు, డిఎస్పీలు ఉన్నారు. వీళ్ళంతా నా సెక్యూరిటీ కోసం కాదండో బాబోయ్, అభిమానులను ఆపడం కోసం. నా వద్దకు వచ్చే జనాలను ఆపేదానికి స్కెచ్లు గీస్తూ లక్షలాది పోలీసులు ఇలా తయారయ్యారని jagan అన్నారు. సూపర్ 6 అంటూ ప్రజలకు ఇచ్చిన హామీలను తొంగులోకి దక్కిన టీడీపీ అధినేత chandrababu నాయుడు గారు ఇంగ్లీష్ మీడియం ఆగిపోయింది, ఇచ్చే పథకాలు పథకమే లేదు, వ్యవస్థలన్నీ నిర్వీర్యం చేశారు. తన పరిపాలన చూసి చంద్రబాబే ఒకంత భయపడుతున్నారు. ప్రజలకు సమాధానం చెప్పుకోలేక రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఉపయోగిస్తూ ప్రశ్నించే గొంతును ఎక్కడికక్కడ తొక్కే ప్రయత్నమే తప్ప మరొకటి లేదు. 6 సార్లు ఎమ్మెల్యే అయిన ప్రసన్నారెడ్డి ఇంటిపై ఇటీవల దాడి చేసిన విషయాన్ని jagan చాలా తీవ్రంగా ఖండించారు. ప్రసన్న ఇంటిపై ఏకంగా 8 మందిని పంపి దాడి చేస్తారా? మారణ ఆయుధాలతో ఇంట్లోకి ప్రవేశించి ఫర్నిచర్లు ధ్వంసం చేసి ఆ దాడితో ప్రసన్న తల్లి వణికిపోయిన పరిస్థితి కూడా jagan ఇక్కడ మాట్లాడారు. ఆ సమయంలో ప్రసన్న ఇంట్లో ఉండి ఉంటే నిజంగా చంపే ప్రయత్నం చేసే వారు కాదా? ఇళ్లపై దాడులేంటి, మనుషులను చంపాలన్న ఆలోచన ఏంది? chandrababu నాయుడు తగ్గు, chandrababu నాయుడు గారు ఇక ఆపు, chandrababu నాయుడు గారు ఇక మేలుకో, లేకపోతే ఇలాంటి దిగజారుడు రాజకీయాలు మేము చేయం, కానీ తప్పు చేసిన వాడికి మాత్రం సినిమా చూపిస్తామంటూ jagan మళ్ళీ మాస్ యాంగిల్లోనే ఉచ్చకోత కోయించేశారు. ఇటీవల పార్టీ మహిళల పట్ల అసభ్యంగా మాట్లాడుతున్న వాళ్ళ తాట తీయడం కూడా ఖాయంగా రాబోయే రోజుల్లో ఉంటుంది అని jagan చెప్పారు. అందులో ఇటీవల మంత్రిగా ఉన్న రోజానైతేనేమి, ఉప్పాడ హారిక, విడుదల రజనీ లాంటి వాళ్ళను చాలా దారుణంగా టీడీపీ మంత్రులు, ఎమ్మెల్యేలే దూషిస్తున్న తీరును ఆయన ఎండగట్టారు. ఇది మంచి సాంప్రదాయం కాదయ్యా బాబు chandrababu, మేలుకోకపోతే మాత్రం నీకు సినిమా గట్టిగా ఉంటుంది. రాబోయే కాలంలో ఇదే పరిస్థితి కనుక మా వాళ్ళు చేస్తే అప్పుడు లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఏంటి, మీ వాళ్ళ పరిస్థితి ఏంటో ఆలోచించుకో అంటూ కూడా jagan చాలా డైరెక్ట్గానే వార్న్ చేశారు. ఈసారి కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి గారిపై 14 కేసులు పెట్టిన విషయాన్ని jagan ఈ సందర్భంగా చెప్పారు. కావలిలో వైసీపీ కార్యకర్తలపై దాడి చేస్తే దానిని ప్రశ్నించినందుకే తనడు తప్పుడు సాక్ష్యాలు సృష్టించి కాకానిపై కేసులు పెట్టారు. ఒక రాజకీయ నాయకుడు ప్రెస్ మీట్ పెడితే దాన్ని వాట్సాప్లో షేర్ చేస్తే కేసులు పెడతారా? ఒక కేసు అయిపోగానే మరో కేసు పెట్టి వేధిస్తారా? ఏ తప్పు చేశాడని కాకానిపై కేసులు పెట్టారు. శాడిజం chandrababu నరనరాల పేరుకుపోయిందని jagan ఈ సందర్భంగా అన్నారు. ఇలాంటి శాడిజం ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రి అయితే పరిస్థితి ఇలాగే ఉంటుందని నేను ముందే చెప్పా. సరే, రాబోయే కాలంలో మాత్రం చాలా వేగంగానే అడుగులు ఉంటాయని, తప్పు చేసిన పోలీస్ ఆఫీసర్ వదిలే పరిస్థితి ఉండదని, సప్త సముద్రాలు దాటినా, విదేశాలకు వెళ్ళినా, వీఆర్ఎస్లు తీసుకున్నా, ఉద్యోగంలో రిటైర్డ్ అయిపోయినా సరే ఎట్ ఎనీ కాస్ట్ మిమ్మల్ని పిలిపించడం, చట్టం ముందు మీ తప్పులను ఎత్తి చూపించడం, నీ పని పట్టడం ఖాయం అన్నారు jagan గారు. లిక్కర్ మాఫియాకు డాన్ చంద్రబాబే. కూటమి ప్రభుత్వంలో ఇల్లీగల్ పర్మిట్ రూమ్లలో మద్యం అమ్ముతుంది ఈ పెద్ద మనిషే. ఎంఆర్పి కంటే అధిక రేట్లకు అమ్ముతున్నది ఈ పెద్ద మనిషి బ్యాచ్లోనే. మద్యం కమిషన్లు chandrababu జేబుల్లోకి పోతున్నాయని, సిలికా క్వార్ట్స్ విచ్చలవిడిగా దోచేస్తున్నారని, మైన్స్ కమిషన్లు chandrababu నారా lokesh జేబులోకి పోతున్నాయి. పరిశ్రమలు నడుపుకోవాలన్నా ముడుపులు చెల్లించాల్సిన పరిస్థితులే. chandrababu పరిపాలన ఎంత దారుణంగా ఉందో చెప్పేదానికి ఇదిగో ఈ పరిస్థితులు కాదా ఉదాహరణ అన్నారు jagan. నందిగామ సురేష్ను జైల్లో పెట్టడం అయితేనేమి, వల్లభనేని వంశీ చిత్రహింసలు పెట్టడం అయితేనేమి, కాలేజీ రోజుల నాటి గొడవలను పెదిరెడ్డి ఎప్పుడో కోపంతో మిథున్ రెడ్డి గారిపై ఈరోజు chandrababu కసి తీర్చుకోవడం కరెక్టేనా? లిక్కర్ కేసు ఒక తప్పుడు కేసు. సొంత నియోజకవర్గంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎమ్మెల్యే అయ్యాడనే కోపంతో chandrababu కేసులు పెట్టి వేధిస్తున్నాడు. కొడాలి నాని, పేర్ని నాని, పేర్ని నాని భార్య అనిల్ కుమార్ యాదవ్, ఇలా ఒక్కరేంటి ఏకంగా వైసీపీ క్యాడర్లో ఉన్న అతిపెద్ద ముఖ్యులందరిపైన కేసులతో ఈరోజు ఇబ్బంది పెడుతున్నారు. చట్టం ఎప్పుడు మీ చుట్టం కాదు, ఎల్లకాలం అధికారం మీకు సొంతం కాదు. మా వైపు అధికారం వచ్చిన రోజు, మా వైపు నిజంగా టైం వచ్చిన రోజు ఖచ్చితంగా ముడుపులు చక్రవడ్డీతో చెల్లిస్తామని jagan చాలా గట్టిగానే Nellore వేదికగా చెప్పుకొచ్చారు. వాస్తవానికి ఇదంతా చూస్తుంటే ఒకటైతే పర్ఫెక్ట్గా అనిపిస్తుంది, రాజు రాజేరాబయ్య అని. జనం ఎక్కడున్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, జనాల్ని ఇబ్బంది పెడుతున్నా, జనాల్ని పోలీసులు చితక బాదుతున్నా, ఒక నేత గొప్పవాడైతే ఒక నేత అభిమానం ఇదిగో ఇలా ఉంటుంది అని చూపించేటట్టుగా ఈరోజు ysrcpparty శ్రేణులు, అభిమానులు తయారవుతున్నారు. పోలీసులకు భయం లేదు, వాస్తవానికి వాళ్ళు కొడుతున్నారా అన్న ఆలోచన లేదు. వాళ్ళ కేవలం మంచివాడి వైపు నిలబడాలన్న తపన మాత్రమే వాళ్ళలో ఉండడం ఇంతకన్నా గొప్ప విషయం మరొకటి లేదు, ఏ రాష్ట్రంలో కూడా కనిపించదు. జనంలో మధ్యలో jagan తన యాత్రలు పూర్తి చేసుకొని Nellore వేదికగా ప్రసన్న కుమార్ ఇంట్లో పరామర్శ అనంతరం మీడియాతో మాట్లాడిన తర్వాతే తాను తాడేపల్లికి వెళ్ళారు. లక్షల మంది పోలీసులు పన్నిన పన్నాగం పాస్ అయిందా? chandrababu పై స్థానంలో నుంచి ఆర్డర్స్ పాస్ అయ్యాయా? టీడీపీ కుయుక్తి రాజకీయాలు, నీచ రాజకీయాలకు తెరలేపినప్పటికీ అల్టిమేట్గా గమ్యం చేరిన వ్యక్తి గమ్యం చేరుతూనే ఉన్నాడు. ఓడిపోవాల్సిన వ్యక్తి రాబోయే కాలంలో చాలా దారుణంగానే ఓడిపోతారు అనేది క్లియర్గా చెప్పవచ్చు. chandrababu చేస్తున్న ఈ తప్పుడు సాంప్రదాయ పద్ధతులు రాబోయే రోజుల్లో వాళ్లకు తగిలినప్పుడు నిజంగా అప్పుడు ఏం చెబుతారు, ఏం ఆరోపిస్తారు? ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.